ఈరోజు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, మరి గత ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మంత్రి దృష్టికి, అదేవిధంగా ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్లి మన సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ చర్చించడం జరిగింది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులు అనేక సంవత్సరాలుగా మరి గ్రామాలను పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్కచేయకుండా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి గతంలో గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం అమలు చేయాలని చెప్పి, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని చెప్పి అనేక డిమాండ్ల మీద గత గతంలో ముప్పై నాలుగు రోజుల పాటు సమ్మె నిర్వహించినటువంటి సందర్భంగా అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మంత్రులు మరి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం వల్ల సమ్మె విరమించి విధుల్లో హాజరైనా కూడా మరి అప్పటి ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అప్పుడు సమ్మె చేసిన సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా మరి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు న్యాయమైనవి, వారందరినీ కూడా పర్మనెంట్ చేయాలి, సమస్యలు పరిష్కరించాలని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా సీతక్క గారు ఎన్ని ఎన్నిక కావడం జరిగింది. ఆమె కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించి రావడం జరిగింది. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను అర్థం చేసుకొని వెంటనే గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. స్థానికంగా జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలందరూ కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి యూనియన్గా మేము కోరడం జరుగుతూ ఉంది. ఈ సమస్యల మీద మరి స్థానికంగా కూడా పెండింగ్ వేతనాలు కూడా గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సినవి ఉన్నాయి. ఇంకా అనేక సమస్యలు, పని ఒత్తిడి కావచ్చు, పన్ను తొలగింపులు కావచ్చు, అనేక సమస్యలు ఉన్నాయి. ఈ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఎమ్మెల్యేలు కూడా మా సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పి ఈరోజు కమిటీ నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఆ నిర్ణయంలో భాగంగా మరి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలపై యూనియన్ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఆందోళన పోరాటం నిర్వహించి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించేంత వరకు కూడా యూనియన్ కృషి చేస్తుందని చెప్పి తెలియడం జరుగుతూ ఉంది.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా గ్రామ పంచాయతీ జిల్లా కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి రావడానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్య పాత్ర పోషించింది గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులని చెప్పక తప్పదు. ఇప్పుడున్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యలు అధికారంలోకి రాగానే తక్షణమే పరిష్కారం చేస్తామని అప్పుడు సమ్మె టెంట్ల కిందికి వచ్చి హామీ ఇవ్వడం, ఆర్థికంగా కూడా కార్మికులకు తోడై నిలబడడం, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినందుకు కూడా మా రాజన్న సిరిసిల్ల జిల్లా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల పక్షాన, జిల్లా కమిటీ పక్షాన అభినందనలు, విప్లవాభివందనాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. మేము ముందుకు పోరాటాలు పోకముందే ప్రభుత్వం ఆలోచించి తక్షణమే ఏ సమస్య ఉన్నా మేము ముఖ్యంగా కోరుకునేది పర్మనెంటు ఉద్యోగ భద్రత, కనీస వేతనం, ఇది అమలు చేసినట్లయితే ఈ ప్రభుత్వానికి మంచి గుర్తింపు ఉంటుందని జిల్లా కమిటీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం.